చిన్న చిన్న కమతాలున్న భారత్కు భారీ యంత్రాలతో పెద్ద కమతాలను ఉద్దేశించి రూపొందించే టెక్నాలజీ పనికిరాదు. మళ్ళీ ఒకసారి చూడండి. చిన్న చిన్న కమతాలున్న భారత్కు భారీ యంత్రాలతో పెద్ద పెద్ద కమతాలను ఉద్దేశించి రూపొందించే టెక్నాలజీ పనికిరాదు. వాతావరణ మార్పుల వల్ల ఈ భూమిపై ఇప్పటికే డెబ్బై ఐదు శాతానికి పైగా భూములు సారం కోల్పోవడంతో నాలుగు వందల కోట్ల మంది ప్రజలకు శ్రేయస్సు ప్రమాదంలో పడింది. ప్రపంచ దేశాల జీడిపి ఐదు శాతం తగ్గితే హింసాయుత ఘర్షణలు ముప్పు పన్నెండు శాతం పెరుగుతుందని ప్రపంచ మేధావుల లెక్కలు. దేశాల జీడిపి ఐదు శాతం తగ్గితే హింసాయుత ఘర్షణల ముప్పు పన్నెండు శాతం పెరుగుతుందట, గుర్తుంచుకోండి. ప్రస్తుతానికి భూమిపై డెబ్బై ఐదు శాతం దానికి పైగా భూమి సారం కోల్పోయింది. ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా నూట యాభై కోట్ల అడవి భూములను, చిత్తడి నేలలను పంట భూములుగా మార్చారు. రెండు వేల నుంచి రెండు వేల తొమ్మిది సంవత్సరాల మధ్య భూక్షయము వల్ల ప్రతి ఏటా నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్ల టన్నులు కార్బన్ ఉదర్గాలు, అంటే ప్రతి సంవత్సరం భూక్షయం వల్ల నాలుగు వందల నలభై కోట్ల టన్నుల కార్బన్ ఉదర్గాలు వాతావరణంలోకి వస్తున్నాయి. గత మూడు వందల సంవత్సరాల్లోనే డెబ్బై ఏడు శాతం చిత్తడి నేలలు అదృశ్యమయ్యాయి. అందులో నా యాభై నాలుగు శాతం పంతొమ్మిది వందల తొంభై అదే పంతొమ్మిది వందల సంవత్సరం నుంచే కనుమరుగయ్యాయి. అంటే ఎనభై ఏడు శాతం మూడు వందల సంవత్సరాల్లో నాశనం అయితే గత వంద సంవత్సరాల్లోనే యాభై నాలుగు శాతం నాశనం అయింది. మానవుడు వెదజల్లుతున్న కర్బన ఉదర్గాలలో పది శాతం అడవుల నరికివేత వల్లే సంభవిస్తుంది. భూమికే భూమిపై ఇప్పటికే ఐదు సార్లు సమస్త జీవరాశులు అంతరించిపోయాయి. ఆరో విశా ఆరో వినాశనాన్ని మనమే తెచ్చిపెట్టుకోరాదు. అంటే భూమిపై ఇప్పటికే ఐదు సార్లు సమస్త జీవరాశులు అంతరించిపోయాయి. అంటే ఇది ఆరో ప్రళయం అన్నమాట. పొలాల్లో పరపరాగ సంపర్కం అనేది తేనెటీగలు, ఇతర కీటకాల కారణంగా సహజసిద్ధంగా జరిగిపోయే ప్రక్రియ. ఇన్నేళ్ళుగా ప్రపంచవ్యాప్తంగా తేనె సం తేనెటీగల సంగతి ఘోరంగా పడిపోతుంది. పంట పొలాలపై చల్లుతున్న పురుగు మందులు తేనెటీగల నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి అవి ఆహారం తీసుకోకుండా ఉండేలా ప్రేరేపించడమే కాకుండా.
అంటే పంట పొలాలపై చల్లుతున్న పురుగు మందులు తేనెటీగల నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి అవి ఆహారం తీసుకోకుండా ప్రేరేపిస్తున్నాయట. ఈ పురుగు మందులు నాడీ వ్యవస్థనే కాకుండా ఆరో తేనెటీగల ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తున్నాయి. అంటే ఇంతకుముందు తే ఈ పురుగు ఆహారం తీసుకోకుండా చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది అనుకుంటున్నారు, కానీ పురుగుల మందుల వల్లే వాటి ఆరోగ్యం కూడా పాడైపోతుందట. ఈ కార ఈ కారణంగా పరపరాగ సంపర్కం అనేది భవిష్యత్తులో సహజసిద్ధంగా జరిగే పరిస్థితులు ఉండకపోవచ్చునని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. అదే జరిగితే తేనెటీగలు నశించి ప్రపంచానికి ఆరోగ్య ఆహార సంక్షోభం రావచ్చు. అందుకనే తేనెటీగలే ప్రపంచానికి లేకపోతే ప్రపంచంలో ఆహారం ఇంత ఉండేది కాదు. అందుకనే మనం ఏం చేయాలంటే ప్రకృతితో మమేకమైన సకల జీవులతో సహజీవనం సాగించే జీవన విధానాన్ని మనం జీవితంలో భాగంగా చేసుకోవాలి. నగరీకరణ చెందుతున్న మన సమాజంలో తోటి మానవుల పట్ల వ్యవహరించే తీరు పలు సందర్భాల్లో విస్తుగొలుపుతుంది. ముఖ్యంగా ఆపదలో ప్రమాదంలో చావు బతుకులు ఉన్నా సరే పట్టింపు లేని తనం, మూగజీవాల పట్ల కర్కశం, ఈ ప్రజల్లో మనకెందుకులే అనే భావన హెచ్చుమీరుతుంది. ఇది దేశానికే కాదు ప్రపంచానికి కూడా ప్రమాదం.